చాగంటికి సంబంధించిన ఈ ఆసక్తికరమైన విషయాలు మీకు తెలుసా? Hi friends, welcome to newbyte media. Chaganti Koteswara Rao Telugu రాష్ట్రాల్లో ప్రవచనాలు వినడం ఇష్టపడే వారికి ఈ వ్యక్తి గురించి పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు అనే చెప్పాలి. ఈయన ప్రవచనాలు యువతని సైతం ఎంతగానో ఆకట్టుకుంటూ ఉంటాయి. సాధారణంగానే చాగంటి గారి ప్రవచనాలు వినడానికి లక్షలాది మంది ప్రజలు మరియు ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉంటారు. విలువలకి కట్టుబడి ఏమీ ఆశించకుండా ఆధ్యాత్మిక సందేశం ఇవ్వడం చాగంటి గారికి ఉన్న ప్రత్యేకత. అందువలనే కాబోలు చాగంటి విషయంలో ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. చాగంటికి స్టూడెంట్స్ ఎథిక్స్ అండ్ వాల్యూస్ సలహాదారుడిగా బాధ్యతలు అప్పగించింది. అలాంటి ఈ తరుణంలో ఆయన గురించి చాలా మందికి తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందామా మరి? వాటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, Chaganti Koteswara Rao food corporation of ఇండియాలో మేనేజర్గా పనిచేస్తున్నారు. ఆయన భార్య కూడా వ్యవసాయ శాఖలో ఉన్నతాధికారిణి అంట. మనం చాలా ఛానల్స్లో చాగంటి ప్రవచనాలు వింటూ ఉంటాము. అవి చూస్తే చాగంటి ఏనాడైనా ఆఫీసుకు వెళ్తారా అన్న అనుమానం మనలో రావచ్చు. కానీ చాగంటి కోటేశ్వరరావు ఆఫీసుకి ఒక్కరోజు కూడా సెలవు పెట్టరన్నట్లు తెలుస్తోంది. లేట్ పర్మిషన్ కూడా తీసుకోరని ఆయన సహోద్యోగులు చెప్తూ ఉంటారు. చాగంటి గారికి ఉన్న ప్రతిభ మరియు తెలివితేటలు, అలాగే ప్రజల్లో ఉన్న విశ్వాసంతో ఆయన తలంచుకుంటే ఎంతో డబ్బు మరియు ఆస్తిని సంపాదించుకునేవాడు. కానీ ఆయన ఎప్పుడూ అలా చేయలేదు. మరి ఏనాడు జాబ్ విషయంలో తప్పించుకొని చాగంటి గారు అసలు ప్రవచనాలు ఎప్పుడు ఎక్కడ చెబుతారు అన్న అనుమానం మీకు రావచ్చు. దానికి సంబంధించి తెలుస్తున్న వివరాల ప్రకారం చాగంటి గారు కేవలం శని మరియు ఆదివారాల్లో మాత్రమే ప్రవచనాలు చెబుతారంట. అవి కూడా కాకినాడలోని ఒక దేవాలయంలోనే. కావలసిన మీడియా ఛానల్స్ వారు అక్కడికే వెళ్ళి రికార్డ్ చేసుకుని ప్రసారం చేసుకుంటూ ఉంటారన్నట్లు తెలుస్తోంది. చాగంటి గారికి సాధారణంగానే వేరే వారి దగ్గర నుండి ఏది ఆశించడం నచ్చదంట. అలా ఒకవేళ వేరే వారెవరైనా ఏదైనా ఉచితంగా ఇస్తాను అన్నప్పటికీ ఆయన దానిని సున్నితంగా తిరస్కరిస్తారంట. అలా పివి నరసింహారావు గారు ఒకసారి చాగంటిని కలిసినప్పుడు మీకు ఏమైనా సహాయం కావాలి అంటే అడగండి, వెంటనే చేసి పెడతాను అని కోరగా, క్షమించండి, నాకేమీ ఆశలు లేవు, మీ సహాయ గుణానికి కృతజ్ఞతలు అని చెప్పేసి వెళ్ళిపోయాడంట. చాగంటి గారు చదువుకునే రోజుల్లో చదువుల్లోనూ కూడా నెంబర్ వన్నే అంట. అందుకే యూనివర్సిటీ స్థాయిలో ఆయనకు గోల్డ్ మెడల్ వచ్చింది అన్నట్లు తెలుస్తోంది. చాగంటి గారు ప్రవచనాలు చెప్పినందుకు గాను డబ్బులు తీసుకుంటారేమో అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ చాగంటి గారు ప్రవచనాలు చెప్పినందుకు నయా పైసా తీసుకోరంట. పైగా ఎక్కడికైనా బయట నగరాలకు వెళ్ళి ప్రవచనాలు ఇవ్వాల్సి వస్తే తన సొంత డబ్బుతో టికెట్ కొనుక్కొని మరీ ప్రయాణం చేస్తారే తప్ప నిర్వాహకుల నుండి కూడా డబ్బు తీసుకోరంట.
ఇవండి చాగంటి కోటేశ్వరరావు గారికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.